నిత్య జనగణమన ఆలాపన దేశానికే గర్వకారణమన్నారు బీదర్ వాసులు. జమ్మికుంట గాంధీ చౌరస్తాలో నిత్య జాతీయ గీతం కార్యక్రమానికి కర్ణాటక రాష్ట్రం బీదర్ వాసులు హాజరై పట్టణ ప్రజలతో కలిసి నిత్య జాతీయ గీతాన్ని ఆలపించారు. karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ జమ్మికుంటలో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు కొనసాగుతున్న నిత్య జనగణమన జాతీయ గీతాలాపన పత్రికా మీడియా ద్వారా కర్ణాటక బీదర్కు చెందిన జై హింద్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారు తెలుసుకుని జమ్మికుంటకు వచ్చి కార్యక్రమాన్ని వీక్షించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా బీదర్ వాసులు మాట్లాడుతూ తెలంగాణ సరిహద్దుల్లో తమ బీదర్ జిల్లా ఉంటుందని, తాము తెలుగు స్పష్టంగా మాట్లాడతామని తెలిపారు. నిత్య జాతీయ గీతం గురించి తెలుసుకునేందుకు తాము ఇక్కడికి వచ్చామని, ఉదయం ఎనిమిది గంటలకు అందరూ ఒక దగ్గరకు చేరి జాతీయ గీతం ఆలపించడం సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ, రాజస్థాన్లో మాత్రమే ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుందన్నారు. బీదర్లో కూడా నిత్య జాతీయ గీతం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. జమ్మికుంట ప్రజల ఐక్యత దేశమంతటా విస్తరించాలని కోరారు. పట్టణ సీఐ రవి మాట్లాడుతూ జమ్మికుంటలో నిత్య జనగణమన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ప్రజలు సహకరించాలని కోరారు.
మీ అందాక ప్రెస్ ప్రజలు అందరి యొక్క సహకారంతో ముఖ్యమైన పోలీసు గారు శ్రీ గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ నిత్య జనగణన ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కాంట్రిబ్యూషన్ ఇచ్చేసి దీని యొక్క గ్రాండ్ సక్సెస్ ఇండియాలోనే చాలా మంచి గుర్తింపు తీసుకొచ్చింది జమ్మికుంట పట్టణానికి. అదే ట్రెండ్ కంటిన్యూ చేసుకుంటూ ఇప్పటి వరకు ప్రశాంత్ రెడ్డి సార్ తర్వాత ఎవరు ఇన్స్పెక్టర్గా వచ్చినా కూడా సేమ్ ట్రెండ్ని కంటిన్యూ చేసుకుంటూ ఇప్పటిదాకా వచ్చేసాం. దాదాపు ఇప్పుడు మనకు సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా నిత్య జనగణన జమ్మికుంటలో రెగ్యులర్గా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా షాపు వాళ్ళు కానీ ప్రజలు కానీ ఆ టైంకి వచ్చేసరికి ఎక్కడ.
మనం కూడా ఒక చిన్న సేవ చేయాలని ఈ జై హింద్ సీనియర్ సిటిజన్ వర్క్ చేస్తుంది. అయితే దేశంలో రెండే రెండు ప్లేస్, ఒకటి రాజస్థాన్, ఒకటి తెలంగాణ. దీనిలో తెలంగాణలో జమ్మికుంట అనే విలేజ్లో, జమ్మికుంట మండలంలో ప్రతిరోజు ఈ రాష్ట్ర ధ్వజారోహణ జరుగుతుందని మేము మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. అయితే ఇదే మాదిరిగా మనం కూడా కర్ణాటకలో చేయాలని ఆ ఉద్దేశంతో మేము జమ్మికుంటలో ఎలా జరుగుతుంది అని మేము చూడటానికి ఇక్కడ వచ్చాము. మాకు ఇక్కడ మీరు పత్రికా విలేకరులు, వాళ్ళ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా అందరూ, మళ్ళా పోలీస్ డిపార్ట్మెంటు, మళ్ళీ సార్వజనికులు అందరూ మాకు సహకరించిండ్రు. ఇది చాలా.